గత వైసీపీ పాలనలో పంచాయతీలను నిర్వీర్యం చేసి ఆర్థిక సంఘం నిధులను పక్కదారి పట్టించి సర్పంచ్లను ఉత్సవ విగ్రహాలుగా చేసిన ఘనత జగన్ రెడ్డికి దక్కుతుందని మండిపడ్డారు జనసేన గుంతకల్ ఇన్ఛార్జ్ మణికంఠ. కూటమి ప్రభుత్వం నిర్వహించిన గ్రామసభలు విజయవంతం కావడంతో జనసేన పార్టీ శ్రేణులుసంబరాలు చేసుకున్నారు. అనంతపురం జిల్లా గుత్తిపట్నంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో గుంతకల్ నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ వాసగిరి మణికంఠ ఆధ్వర్యంలో జన సైనికులతో కలిసి ఊరూరా విజయవంతంగా సాగిన గ్రామసభల పోస్టర్లు, క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర పోస్టర్లు విడుదల చేశారు. అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో మణికంఠ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో నిర్వహించిన గ్రామసభలు విజయవంతంగా జరిగాయన్నారు. రికార్డు స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కోటి మందికి పైగా ప్రజలు పాల్గొని నాలుగు వేల ఐదు వందల కోట్ల విలువైన పనులను ప్రజలే తీర్మానాలు చేశారన్నారు. జలజీవన పథకం ద్వారా ప్రతి ఇంటికి మంచినీటిని అందించే దిశగా పవన్ కళ్యాణ్ పనిచేస్తున్నారని అన్నారు. పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు సందర్భంగా సెప్టెంబర్ రెండున క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర పేరిట పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపడతామన్నారు. రాష్ట్రంలో గ్రీన్ కవర్ యాభై శాతం మేరకు ఉండేలా ప్రణాళికలు చేస్తామని ప్రకటించారు. ఆయన ఆలోచనలకు అనుగుణంగా మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణలో పాలు పంచుకుందామని పిలుపునిచ్చారు. పారిశుద్ధ్య నిర్వహణ, పరిసరాల పరిశుభ్రతకు స్వచ్ఛందంగా కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు వీటిపై అవగాహన కల్పిద్దామన్నారు.
నమస్కారం. అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి పట్టణం మండలం నందు ప్రధానంగా ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణము, గత వైసీపీ పాలనలో పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేస్తూ ఆర్థిక సంఘం నిధులను పక్కదారి పట్టిస్తూ సర్పంచుల్ని ఉత్సవ విగ్రహాలుగా చేసినటువంటి ఘనత గత పాలకులది. కానీ ఎన్డీఏ కూటమి ప్రచారంలోనే గతంలో మేము చెప్పిన విధంగా రాగానే పంచాయతీ వ్యవస్థని, గ్రామీణాభివృద్ధి వ్యవస్థని పటిష్టం చేసే విధంగా చర్యలు తీసుకుంటామనే దాంట్లో భాగంగా మా నాయకుడు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైనటువంటి ఆలోచన విధానంతో గ్రామ స్వరాజ్యమే ధ్యేయంగా మహాత్మా గాంధీ గారు కలగనటువంటి ఆలోచన విధానంతో దేశంలోనే కనీ విని ఎరిగిన రీతిలో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలను నిర్వహించి అద్భుతంగా ప్రజల అభిష్టం మేరకు ఉపాధి హామీ పనులను ఏ రకంగా వాడుకోవాలనేటువంటి తీర్మానం చేయడం జరిగింది. ఇందుకు గాను నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల నిధులను విడుదల చేస్తూ ఎనభై ఏడు రకాల పనులకు ఈ నిధుల్ని ముఖ్యంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా చాలా చోట్ల ప్రజలే ఎంతో అద్భుతంగా సుమారుగంటే మా అంచనా ప్రకారము కోటి మంది ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని నిజంగా గ్రామ సభల్ని విజయవంతం చేశారు. ప్రతి ఇంటికి జల్ జీవన్ స్కీమ్ ద్వారా మంచినీటి సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. దీంతో పాటు పర్యావరణ అంటే అటవీ శాఖ మంత్రిగా కూడా మా నాయకుడు ఉన్నాడు. రాబోయే సెప్టెంబర్ రెండు ఖచ్చితంగా అంటే ఆయన జన్మదిన వేడుకలు అద్భుతంగా జరపాలని చెప్పని చెప్పి గ్లీన్ గ్రీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నాం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మొక్కలు నాటాలనేది దీని ఉద్దేశం ప్రధానంగా. మా గుంతకల్ నియోజకవర్గంలో కూడా గుత్తి, పామిడి, గుంతకల్ మండలాలు కూడా వేలాది మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలనేటువంటి ఆలోచన విధానంతో మా నాయకుడు జన్మదిన వేడుకలు వేడుకలు అద్భుతంగా జరపాలని అనుకున్నాం. దాంతోపాటు గతంలో మా పార్టీకి పనిచేస్తూ అమరులైనటువంటి జన సైనికుల కుటుంబాలకు కూడా ఆర్థిక చేయూతను అందించే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఏదేమైనా రాబోయే రోజుల్లో ప్రజాభిష్టం మేరకు గ్రామ సభలను ఏర్పాటు చేస్తూ.